అందరి కోరికలు తీరడానికి ఒకే ఒక్క ఉపాయం ఏది అంటే శివాభిషేకమే. అందుకే మీరు చూడండి, లోకంలో ఏ ప్రక్రియ కానివ్వండి, ఏ కష్టం కానివ్వండి, ఏ శుభం కానివ్వండి, ఏ భీతి కానివ్వండి, ఏ సమయం కానివ్వండి, ఏ దేశం కానివ్వండి, మనుషులు తమకి తమకు ఆపదలు వచ్చినా సుఖాలు వచ్చినా వెంటనే అభ్యున్నతి కొరకు కానీ భయరాహిత్యము కొరకు కానీ చేసేటటువంటి ఏకైక కార్యం ఏది అంటే రుద్రాభిషేకం. పుట్టకూడిన నక్షత్రంలో బిడ్డ పుట్టాడు, రుద్రాభిషేకం చేసుకోండి. ఏమిటో ఈ మధ్య భయం భయంగా ఉంటోంది, రుద్రాభిషేకం చేసుకోండి. జాతకం ఏలినాటి శనిలో ఉంది, రుద్రాభిషేకం చేసుకోండి. కూతురికి పెళ్ళవలేదు, రుద్రాభిషేకం చేసుకోండి. భగవంతుడి దయవల్ల నేను హాయిగా ప్రసన్నంగా సంతోషంగా ఉండగలుగుతున్నాను, ఈ స్థితి నిలబడడానికి రుద్రాభిషేకం చేసుకోండి. ఏది ఎలా ఉండనివ్వండి, కర్తవ్యం మాత్రం రుద్రాభిషేకం ఒక్కటే.